తెలంగాణ పౌర సమాజానికి ఒక విన్నపం. తెలంగాణలో రోజు రోజుకు పెరుగుతున్న కుల ఉన్మాదపు దుశ్చర్యలు, దుస్సంఘటనలు అది నాగరిక సమాజంగా అభివృద్ధి చేయటానికి, అభివృద్ధి కావడానికి దోహదపడే విధంగా కావనే విషయాన్ని ఈ సందర్భంగా కుల నిర్మూలన వేదిక తరపున చెప్తా ఉన్నాం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం అన్నారం అనే గ్రామానికి సంబంధించిన ఒక మాల దళిత యువకుడు బంటిని అదే గ్రామానికి చెందిన గౌడ కులానికి చెందిన భార్గవి ప్రేమించి పెళ్లి చేసుకోవటాన్ని జీర్ణించుకోలేక 6 నెలల తర్వాత ఆ కుటుంబం, ఆ అమ్మాయి తరపు కుటుంబం, గౌడ కులం వాళ్ళు హత్య చేయటం అనేది చాలా హేయమైన చర్య, దుర్మార్గపూరితమైన చర్య, ఇది ఖండించదగ్గ చర్య. ఇది నాగరిక సమాజంలో ఉన్నామన్న విషయాన్ని మర్చిపోయి ఈ దుస్సంఘటనకు పాల్పడినటువంటి ఆ కుటుంబాన్ని దేశద్రోహులుగా ప్రకటించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కుల నిర్మూలన వేదిక తరపున మేము ప్రకటన చేస్తున్నాం. మరొక మాట, ఈ కులం మూలంగానే అణచివేత, అసమానత, వివక్షత, బహిష్కరణ అనేటువంటి సంఘటనలు, దుస్సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఆ కులాన్ని రద్దు చేస్తూ భారత పార్లమెంటు చట్టం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ పార్లమెంట్ చట్టసభల్లో కూడా వాళ్ళు ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి దేశంలో పార్లమెంటుకు పంపించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరియు మంత్రివర్గాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా, ఈ నేరపూరితమైన దుస్సాహ సంఘటనలు పెరిగిపోవడానికి పాలకులే పరోక్షంగా ప్రత్యక్షంగా కారణమవుతున్నారన్న విషయాన్ని మేము ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం. కులం పేరు మీద, మతం పేరు మీద దుస్సంఘటనలు చేసేటువంటి, దుశ్చర్యలకు పాల్పడేటువంటి ఉన్మాదపు ప్రేరేపణను చేయటం అనేది ఇది హర్షించదగ్గ పరిణామం కాదన్న విషయాన్ని మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకు ఈ మాట మాట్లాడాల్సి వస్తుందంటే, మనం 21వ శతాబ్దంలో జీవిస్తున్నాం. కానీ మనకు సంబంధించిన దాంట్లో 21వ శతాబ్దంలో మనం జీవిస్తున్నప్పటికీ మన 21వ శతాబ్దాన్ని కాదని 13 లేదా 12వ శతాబ్దంలో, అంటే ప్రాచీన యుగంలోకి వెళుతున్నట్టుగా, మధ్యయుగంలోకి వెళుతున్నట్టుగా పరిస్థితుల్ని క్రియేట్ చేయడం అనేది ఇది ఎంతవరకు హర్షించదగ్గది కాదన్న విషయాన్ని మేము ఈ సందర్భంగా భావిస్తున్నాం, చెప్తా ఉన్నాం. కులపూరితమైన, కులపరమైన, కులాన్ని బేస్ చేసుకొని చేసేటువంటి ఈ దుర్మార్గమైన సంఘటన ఏదైతే ఉన్నాయో, కులపరమైన హత్యాకాండలకు లేదా కింది కులాల మీద హత్యాకాండలకు చేయటం అనేదాన్ని మేము కుల నిర్మూలన వేదిక తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ క్రమంలోనే మొన్నటి ఒక 2 నెలల క్రితం మన SC ST commission కూడా మేము ఒక ప్రపోజల్స్ చేశాము, భారత పార్లమెంటుకు మీరు ఒక ప్రపోజల్స్ పంపించండి అని. అదేంటంటే ఈ కులపరమైన వివక్షత అంటరానితనానికి కారణం కులమే కాబట్టి ఆ కులాన్ని రద్దు చేస్తూ పార్లమెంటు చట్టం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఆ SC ST commission chairman Shri Bakki Venkaiah గారిని మేము కలిసి ఇవ్వటం జరిగింది. అదే నేపథ్యాన్ని దృష్టి పెట్టుకొని ఇవాళ ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో కూడా మేము అదే విజ్ఞప్తిని మరొకసారి ఇక్కడ ఊటంకిస్తున్నాం అనే విషయాన్ని మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణలో ఇప్పటి వరకు జరుగుతున్న అటువంటి అనేక రకాల కులపరమైన వివక్షత అంటరానితనానికి కారణమైన కుల వ్యవస్థను రద్దు చేయటం ఒక అంశమైతే, దీనికి ఈ దుస్సంఘటనకు పాల్పడుతున్న వాళ్ళని దేశద్రోహులుగా ప్రకటించడం కూడా అది దుశ్చర్య కిందకి చూడాల్సిన అవసరం లేదని చెప్పేసి, చూడాల్సిన అవసరం లేదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం, చెప్తా ఉన్నాం. ఇక్కడ సూర్యాపేట జిల్లా కేంద్రంగా, అందుకంటే ముందు ఉమ్మడి జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో జరిగిన సందర్భంగా కావచ్చు, లేదా ఇంకే సందర్భంలో కావచ్చు, కులాల పేరు మీద కులాంతర పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, మతాంతర పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, తమ పిల్లల్ని పెళ్ళి అయ్యే వయసు వచ్చిన తర్వాత వాళ్ళ పెళ్ళి చేసుకునే స్వేచ్ఛ స్వతంత్రం ఉంటుందన్న విషయాన్ని మనకు అర్థం చేయించడంలో భారత పాలక ప్రభుత్వం లేదా పాలకులు విఫలమయ్యారు, అధికార యంత్రాంగం కూడా విఫలమైందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇట్లాంటి నేరపూరితమైన అవగాహన పెరుగుతున్నటువంటి ఈ తరుణంలో ప్రభుత్వం లేదా పోలీసు వ్యవస్థ వివిధ రకాల అంగాల ద్వారా ప్రభుత్వం వివిధ గ్రామీణ ప్రాంతంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము చెప్తూ ఉన్నాం. ఈ క్రమంలో కొద్దిమంది ఉన్మాదపు మతత్వాన్ని, కులతత్వాన్ని ఇంజెక్ట్ చేసుకున్న వాళ్ళందరూ ఇవాళ దేశంలో లేదా గ్రామీణ ప్రాంతంలో మా మతానికి సంబంధించి లేదా మా కులానికి సంబంధించి విచ్ఛిన్నం చేస్తున్నారని చెప్పేసి దాడులు చేస్తున్నారు చూడు, ఇది కూడా నేరపూరితమైందే. ఈ స్వభావం మానుకోవాలి, మానే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. మరొక విషయాన్ని, ఇవాళ పత్రికల్లో ఒక భార్యని చంపడం తప్పు, దుర్మార్గం, కానీ అదే పదే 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 వందల వేల సార్లు దాన్ని స్మరణ చేయటం అనే పద్ధతి, పత్రికల్లో కూడా రావటం అనే పద్ధతి, ఇది కూడా ఒక ఉన్మాదాన్ని ప్రేరేపించి ఉన్మాదాన్ని బలోపేతం చేసే విధంగా ఈ కథనాలు, ఈ విశ్లేషణలు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి వాటికి కూడా స్వస్తి పలికి మానవ సమాజ మనుగడకు ఉపయోగపడే సోదరభావాన్ని, కలిసి జీవించేటువంటి మానవ స్వభావాన్ని పెంపొందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నామని చెప్పి, ఇందుకు ఒకే ఒక విషయం, కుల వ్యవస్థను రద్దు చేస్తూ చట్టం చేయాలి. ఈ తుంగతుర్తి సంఘటనకు సంబంధించిన గౌడ కుటుంబం యొక్క ఆస్తుల్ని ఆ బాలుడి కుటుంబానికి అందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి, జప్తు చేసి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా.